స్ఫురత్సహస్రారశిఖాతితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే.
అంటే రంపమునకు చివర సూదిగా ముళ్ళవలె నుండు పదునైన భాగమును ఆకు లేక అర అంటారు. వేలాది అరలతో ఘోరమైన అగ్నిశిఖలను క్రక్కుచూ మిరుమిట్లు గొలుపు కాంతులీను ఓ సుదర్శన చక్రమా, ఎంత చూచినా తృప్తి తీరని సుందర మంగళ విగ్రహము కలిగి దివ్య సౌందర్య రాశియగు స్వామిని దర్శింపజేయుచున్నావు. కోట్ల సూర్యులు ఉదయించినప్పుడు ఉండెడి కాంతితో సాటియగు ప్రకాశము నీకున్నది. భగవద్ ఆజ్ఞానువర్తులగు దేవతలను హింసించు పాపుల ప్రాణములను సమూలంగా పెకిలించి నశింపజేయుచున్నావు. సర్వవ్యాపియగు శ్రీ మహావిష్ణువు యొక్క దక్షిణ హస్తతలము అలంకరించిన నిన్ను నేనెల్లప్పుడూ శరణు వేడుచున్నాను.
హిరణ్మయీం మేరు సమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే.
అంటే దాని అర్థము, బంగారము వలె స్పృహణీయమైన మేరుపర్వతముతో సమానమైన బలము కలిగినట్టి రాక్షస కులములను నిర్మూలించుటలో ఇతర సహాయమున ఆపేక్షించని శ్రీ వైకుంఠనాథుని యొక్క క్రింద వామహస్తము యొక్క కనుసన్నలలో సంచరించు కౌమోదకి అను ఓ గదాయుధమా, నిన్ను నే సదా శరణు వేడుచున్నాను.
రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షర శోణితదిగ్ధదారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే.
అంటే జన్మతః రాక్షసులై పుట్టి దుష్టబుద్ధి నిండిన అసురులైన వారి యొక్కయు ఏ జాతిలో పుట్టినా విష్ణుద్వేషముతో బుద్ధి చెడి దుష్ట ప్రవృత్తితో భగవద్దూషణ భాగవత తిరస్కారములను చేయుచు అసురులుగా పిలువబడు వారి యొక్కయు క్రూరమై మదమెక్కి బలసిన కంఠములను తెగ నరకుట నీ పని. తద్వారా నిరంతర ధారాప్రవాహముగా కారుచున్న రక్తముతో మరింత వాడిగా జ్వాలలను క్రక్కుచు శ్రీ మహావిష్ణుని దివ్యహస్తమందు ప్రకాశించుచున్నావు. నందకమను ఓ ఖడ్గరాజమా, నిన్ను నేనెల్లప్పుడూ శరణు వేడుచున్నాను.
యజ్ఞానినాదశ్రవణాత్ సురాణాం చేతాంసి నిర్ముక్త భయాని సద్యః భవంతి దైత్యాశనిబాణవర్షీ శాంగం సదాహం శరణం ప్రపద్యే.
అంటే దేవదానవ భీకర సంగ్రామములలో నీ నారిని సారించుటచే బయల్వెడలిని ధ్వని చెవి సోకినంతనే దేవతల మనసులలో ఉత్సాహము పెరిగి భయము పూర్తిగా పోవును, జయము కలుగును. రాక్షసులపై పిడుగులు కురియునట్లు శరముల పరంపరను వర్షించు శ్రీ స్వామి దక్షిణ దివ్యహస్తమున ప్రకాశించు శారంగమనడి ఓ ధనుస్సా, నిన్ను నేనెల్లప్పుడూ శరణు వేడుచున్నాను.
ఇమం హరేః పంచమహాయుధానాం స్తవం పఠేత్యోనుదినం ప్రభాతే సమస్త దుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి.
అంటే శ్రీహరి ధరించు ఈ ఐదు దివ్యాయుధములను గూర్చిన స్తోత్రమును ప్రభాత సమయమున ప్రతిదినము అనుసంధించు వారి యొక్క పాపములన్నయు నశించును, భయములన్నయు వెంటనే తొలగును, దుఃఖములు అట్టి వారి దరిచేరవు, సమస్త సుఖములను అనుభవింతురు అని అర్థము.
వనే రణే శత్రుజలాగ్నిమధ్యే యదృచ్ఛయా పత్సు మహాభయేషు ఇదం పఠన్ స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః.
అంటే అడవులలో దారి తప్పి, జంతువుల బారిన పడి, యుద్ధములో చిక్కుకొని, నీటి ప్రమాదం ఏర్పడి, అగ్ని ప్రమాదం ఏర్పడి గాని భయగ్రస్తులైనా లేక తలవని తలంపుగా ఏర్పడిన ఏ ఇతర ఉపద్రవమందైనా ఒక్కసారి ఈ ఐదు ఆయుధములను మనసారా స్మరిస్తూ ఈ స్తోత్రమును పఠించినచో ఆ ఆయుధములే ఆయా ఆపదల నుండి దూరము చేసి భయములు తొలగించి సుఖములను పొందించును అని అర్థము.
సశంఖచక్రం సగదాశిశార్ఙ్గం పీతాంబరం కౌత్సుభవత్సచిహ్నం శ్రియా సమేతోజ్జ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే.
అంటే భక్తులకు ఆభరణములై భక్తుని ప్రేమను పెంచుచు, దుష్టులకు ఆయుధములై భయమును రేకెత్తించు శంఖ చక్ర గదా ఖడ్గ శారంగములను పంచాయుధములను ధరించి పీతాంబరముతో వెలుగొందుచు కౌస్తుభమణిని ధరించి శ్రీవత్సమనిడి పుట్టుమచ్చతో విరాజిల్లుచు శ్రీదేవి సదా సన్నిధి చేరియుండుటచే మెరుపు తీగచే చుట్టబడిన నీలిమబ్బు వలె దేదీప్యమానమగు దివ్యసుందరి మంగళ విగ్రహ విశిష్ణుడును అగు శ్రీ మహావిష్ణువును నేనెల్లప్పుడూ సేవించుచున్నాను.
జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః.
అంటే జలమునందెల్లప్పుడూ ఏ ఆపదలు దరిచేరకుండునట్లు శ్రీ వరాహస్వామి కాపాడుగాక. భూమిపై ఏ ప్రమాదములు సంభవించకుండునట్లు శ్రీ వామనమూర్తి మనలను బ్రోచుగాక. అడవులలో ఘోర ప్రమాదములలో చిక్కుకొనకుండా శ్రీ నరసింహస్వామి కాపాడుగాక. బ్రహ్మకు శివునికి తన దేహమందే స్థానమునిచ్చిన సర్వ జగత్కారణుడగు కేశవుడు సదా రక్షించుగాక.
ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమచ్చంకరాచార్య విరచితం పంచాయుధ స్తోత్రం సంపూర్ణం.